నెల్లూరు నగరంలోని స్థానిక బీవీనగర్ సమీపంలో మహానగరాలకు దీటుగా Nellore quality mutton chicken meat world ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి నెల్లూరు ప్రముఖులు, నేతలు హాజరయ్యారు. ప్రారంభోత్సవ సందర్భంగా మొదటి కస్టమర్కు కేజీ మటన్ కేవలం ఒక్క రూపాయి మాత్రమే వెల్లడించారు. వీరి వద్ద అన్ని రకముల మీట్ క్వాలిటీతో లభిస్తుందని, కావున నెల్లూరు ప్రజలు ఒకసారి విచ్చేసి తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా నిర్వాహకులు హరీష్ మీడియాతో మాట్లాడారు. రూపాయి మటన్ ఆఫర్ ప్రకటించడం వల్ల బారులుగా ప్రజలు క్యూ లైన్ కట్టారు. ఆ విజువల్స్ మీకు అందిస్తుంది seven TV channel Nellore. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ క్లిక్ చేయండి.
నిమిషం. ఈ పొద్దు வந்து Vinod, Nellore quality meat shop.
చెప్పండి.
ఈ పొద్దు ఆఫర్ వచ్చి ఫస్ట్ పర్సన్కి free one K G free.
So mutton chicken రెండు ఫ్రీ ఇస్తారా?
అన్నీ ఉంది, mutton only only mutton.
only మటనే. So జనరల్గా అయితే ఆ, ఒక కేజీ మటన్ ఎంత ఉంది ఈరోజు rate?
Nine thousand nine hundred rupees
Nine hundred rupees ఉంది. so ఇది ఫస్ట్ వచ్చిన పర్సన్కి free of cost.
free, first person free. அடுத்து నెక్స్ట్ త్రీ పర్సన్కి ఫైవ్ రూపీస్, one rupees.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
Naidupeta,
Naidupeta. అంటే నెల్లూరులో ఫస్ట్ బ్రాంచ్ ఇది మీది?
అక్కడ నాయుడుపేటలో ఉంది.
నాయుడుపేటలో ఉంది. సో మీరు మీట్ యొక్క వ్యాపారంలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు? అనుభవం ఎంత ఉంది మీకు?
Six years.
Six years. Only for mutton అని ఇక్కడ అవైలబుల్ ఏది?
అన్న అన్నీ ఉంది. ఇప్పుడు ఈ పొద్దు మటన్ ఓన్లీ
సో ఆఫర్ అనేది ఎంతమందికి ఇస్తారు ఇది? ఇక్కడ చూస్తే జనాలు క్యూలు కట్టున్నారు. సో వచ్చిన వాళ్ళకి ఎట్లాగా ఈ రోజు మామూలు అంటే ఫస్ట్ పర్సన్కి అయితే మీరు కేజీ ఫ్రీ ఇస్తా అన్నారు. కొర వాళ్ళకి ఏమన్నా ఆఫర్లు ఉంటాయా?
Three hundred percent.
KG మటన్ ఐదు వందలు.
ఐదు వందలు
అది ఆఫర్ ఎప్పుడు వరకు ఉంటుంది?
ఈ పొద్దు ఓన్లీ, ఈ రోజు ఈ రోజు ఉంది.
అంటే ఈ రోజు వరకు మాత్రమే ఉంటుంది. ఓకే, మీ పేరేంటి?
వినోద్.
అంటే కార్యనిర్వాహకులు మీలే. Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.